Sorry ass D J.
Hi friends, welcome back to our channel. ఈరోజు నాగార్జున సాగర్ వచ్చి ఈరోజు అందరం కలిసి విజయ విహార్ వచ్చినాం ఫ్రెండ్స్. విజయ విహార్లో ఒక హోటల్ ఉంటుంది, అక్కడ బాగుంటుంది, బోటింగ్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి, పిల్లలు ఆడుకోనికి చాలా బాగున్నాయి చూడండి.
నడుస్తుంది
ఎట్లా నడుస్తుందిరా?
నడుస్తుంది.
డాడీ మళ్ళీ అన్నయ్య ఇట్లా నడుస్తాయి చిన్నప్పుడు, మళ్ళీ మళ్ళీ కొంచెం పెద్దగా ఇట్లా నడుస్తాడు. నేనేమో చిన్నప్పుడు ఇట్లా ఇట్లా నడిచేదాన్ని. మళ్ళీ కొంచెం మళ్ళీ నేను అన్నయ్య సంఘ కాడికి అయినప్పుడు వచ్చి ఇట్ట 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 మళ్ళీ ఇట్ట మళ్ళీ ఇట్లా నడుస్తుంది. అన్న ఇట్లా ఇట్లా నడుస్తాడు.
ఇవన్నీ ఇవన్నీ ఒకప్పుడు హోటల్ ఇవి, అంటే మంచిగా బాగుంటుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ మొత్తం మూసేసిర్రు. ఓ బూత్ బంగ్లా లేక అయిపోయింది ఇదంతా. బూత్ బంగ్లా అయినాక ఎట్లా ఉంటుందో అట్లా అయిపోయింది. కానీ బాగుంటుంది, అయినా సూపర్ లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి వచ్చి.
నేను అయిపోయింది మంచిగా ఉంటుంది. అవును, నాకు ఇష్టం మంచిగా ఉంటుంది. మొత్తం మార్కెట్ దానికి నాకేమంటది బ్లాక్ కలర్
మామూలుగా ఉండదా? తగ్గేదేలే. ఇక్కడ బుద్ధుని విగ్రహం చూడండి
తగ్గేదలే
ఎట్లా ఎట్లా
పుష్ప పుష్పరాజ్ చేయాలి.
తగ్గేదలే.
ఇక్కడ కొత్తగా బోటు గిన స్టార్ట్ చేసారంట ఫ్రెండ్స్. బోటు బోటు లాంచ్ పాయింట్ అని ఉంది, అది గిన స్టార్ట్ చేసారు. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఎట్లా ఉరుకుతారో. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఉన్నాయి, ఉయ్యాల కానీ, తర్వాత ఎక్కి జారుడు బండ అంటారు కదా అది, తర్వాత ఇంకోటి అప్ డౌన్ చేస్తారు చూడండి అది ఉంది. అలాంటివి ఉన్నందుకు పిల్లలు ఎంత కుశాలతో ఉరుకుతున్నారు చూడండి. అసలు మాకంటే ముందు వాళ్ళే వెళ్ళిపోతున్నారు. బాగుంటుంది, ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేయండి, సూపర్ ఉంటుంది. ఏముంటా పో, ఎక్కు రా, ఏం కదా, భయపడకు, గట్టిగా పట్టుకో, ఏం కదా, పైన పట్టుకో, పో, వెరీ గుడ్, అంతే.
అంతే, భయపడొద్దు. ఇక్కడ నుంచి పోమ్మా, వెనక నుంచి రాపో, నేనుంటా పో. ఊగు కొంచెం ఎంకి జరిగి కూర్చోవాలి నువ్వు. వెనక్కి జరిగి కూర్చో, ఏం కాదు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
మంచిగుంది.
దిగు, అక్క చెల్లెలు ఎక్కుతా అంట. ఎక్క కూర్చోబెట్టు, చెల్లెలు కూర్చోబెట్టు, ఎగిరి కూర్చో, కూర్చోబెడతారు, కూర్చో. చైన్లో పట్టుకో, సండ జరు. వెరీ గుడ్, అంతే. ఇక చాలదా చాలదా. ఆడ బోటింగ్ ఉందంట, బోటింగ్ ఉందా? ఒకవేళ ఉంటే పోదాం.
కింద
ఏయ్ మా పాప అయినా తీస్తుంది. వచ్చేయి, స్పీడ్గా వచ్చేయి, స్పీడ్గా వచ్చేయి స్వీటీ, స్వీటీ స్పీడ్గా వచ్చేయి, ఏం కాదు. యాక్టివిటీస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా పిల్లలు ఆడుకోనికే బాగుంటుంది, మంచిగా పార్కు అవన్నీ ఉన్నాయి, మంచిగా ఆడుకోవచ్చు ఇక్కడ. నా ముందు లొకేషన్ చూపిస్తా, అసలు మైండ్ బ్లోయింగ్ లొకేషన్ ఉంది. అసలు ఆ లొకేషన్ చూస్తే అబ్బా మస్తు ఉంటుంది చూడండి. చూపిస్తున్నా, వన్ టూ త్రీ స్టార్ట్. మామూలుగా లేదు ఫ్రెండ్స్. నాగార్జున సాగర్ డ్యామ్ ఇదంతా.
డాడీ, ఆ సముద్రం కాడ రెండు హౌస్ బోట్లు ఉన్నాయి.
బోర్డులు ఉన్నాయా? చూద్దాం పట్టు, ఎక్కుదాం పోదాం.
రెండు ఉన్నాయి డాడీ.
ఇదిగో చూడండి friends, Nagarjuna Sagar back dam ఇదంతా రివ్యూ, ఇది మొత్తం
డాడీ పోదాం బోటు.
నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత.
పోతుంది డాడీ, అక్కడ కాదు, అక్కడ.
రే కుట్రా, ఇక్కడ రా, నా దగ్గర నా దగ్గర నేను ఉండగా ఇక్కడ దుంకుతా కావాలి. నువ్వు కప్ప పోయినట్టు అది కప్ప కప్పలేకనే ఉంది.
దాన్ని పట్టుకొని ఇచ్చి అంటూ రాదా?
అరే
అది పట్టుకొని కాళ్ళు వెనకలేపు, కాళ్ళు వెనకలేపు, ఇట్లా కొట్టు, పైకి లేపు కాళ్ళు, నీళ్ళ మీద ఉండాలి. అట్లా అట్లా కొట్టాలి. ఇప్పుడు ముందలకి ఇట్లా నీళ్ళు ఇట్లా చేతులు ఇట్లా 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 అట్లన్నా పోతావు, ఇట్లన్నా వస్తావు, ఇట్లన్నా పోతావు. కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, కాళ్ళు కింద పెట్టకు, కాళ్ళు కింద అనియకూడదు. రే కాళ్ళు కింద అనియద్దు, అచ్చా కాళ్ళు కింద అనియద్దు, నీళ్ళ విన్నే ఉండాలి. పండుకో.
కాళ్ళు ఇందులో కూడా పెట్టద్దా?
ఇక్కడ నేను నడుము పట్టుకుంటా, నువ్వు కొడుతున్నా వస్తేమో నీకు అర్థమవుతుంది. నువ్వు నీళ్ళ విన వండుకో, నేను నడుము పట్టుకుంటా.
కాళ్ళు ఇందులో పెట్టద్దా డాడీ?
పెట్టు, ఇడవను నేను.
కాళ్ళు పెట్టచ్చు కదా.
ఇగో ఇక చూడు, నేను ఇడిస్తే నీకు అర్థమవుతుంది. కాళ్ళు లేపు, కాళ్ళు లేపు, నీళ్ళ విన వండుకో బిడ్డ, నువ్వు నీళ్ళ విన వండుకోరా. అరే కాళ్ళు పైకన్, ఈ రెండు కాళ్ళు పైకన్, పైకన్. నేను పట్టుకున్నాను, నేను పట్టుకున్నాను, నేను మునగావు, నేను నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా. ఆ చేతులు లేవు, చేతులు లేవు.
అరే
కొట్టు కొట్టు కొట్టు. అరే నోరుగా నోట్లోకి వచ్చినాయా అని ఉమ్మేయాలి. కొట్టు,
ఏయ్!
పండుకో పండుకో పండుకో, చేతులు పండుకో పండుకో బిడ్డ, ఏం కాదు. నిన్ను నేను పట్టుకున్నా, నేను ఇంత గట్టిగా పట్టుకున్నా చూసినా. నువ్వు పోతున్నావు కిందకి, పండుకో, నీళ్ళ మీద పండుకో, పండుకో, కాళ్ళు లేపు. నిన్ను ఇడవను, ఇడవను, ఇడవను అన్నప్పుడు ఇడవను, ఇడవను అన్నప్పుడు ఇడవను. నువ్వు ఆ కాళ్ళు లేపురా, ఈ కాళ్ళు లేపు, ఈ కాళ్ళు లేపు, రెండు లేపు. చక్కయ్యి చక్కయ్యి కాళ్ళు ఇంకా చక్కయ్యి, చేతులు కట్టు, కాళ్ళ మీద నీళ్ళ మీద కొట్టు, కొట్టు, అట్లా కొట్టు, అది లెక్క అట్లా కొట్టాలి.
ఎంత తిప్పాలు. అరే.
కొట్టు, కాలే కాళ్ళు ఇంకా కాలే అట్లా.
వచ్చిరా నాకు
మరి వస్తా అంటే మళ్ళీ.
అందుతలే కాలు. మమ్మీ మమ్మ వస్తుంది. అక్షయ మనం పోయడానికి వస్తుంది. ఒక తను తాళ.